ప్రభునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ద్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22, 23 వచనాలు, చివరి వచనాలు మనము చదివి ధ్యానం చేసుకుందాం. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరం, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మరొక దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఆయుష్ కాలం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, దేవా ఈ నూతన దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాను. మా సహాయకుడా, మా సంరక్షకుడా, మా పోషకుడా, మీకు స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ సన్నిధి ప్రేమించి కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ మైకు ద్వారా ఎందరైతే నీ వాక్యాన్ని వింటూ ఉన్నారో వారి జీవితాల్లో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేయమని, దీనదాసుని మరుగుపరిచి మీరే మాట్లాడుమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినమున మొదటి అధ్యాయము చివరి రెండు వచనాలు మనము చదువుకొని ఉన్నాం. 22వ వచనములో రాయబడిన మాట మనము చూడగా, సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి, సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి అని ఉంది.
సమస్తాన్ని కూడా యేసుక్రీస్తు యొక్క పాదముల కింద ఉంచాడంట. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్నాడు. కాబట్టి ఈ భూమి ఆయన పాదపీఠం. ఈ భూమి ఆయనకు పాదపీఠమైంది. కాబట్టి ఆయన పాదముల క్రింద ఉంచినాడంట. ఆయనకు పైగా ఏముంచినాడు? సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించినాడు. సంఘానికి శిరస్సు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ దినమున మనము మొదటి మాట చదువుదాం, ధ్యానం చేద్దాం. ఏమిటి అంటే, సమస్తమును ఆయన పాదముల కింద ఉంచినాడు అనే మాట. ప్రసంగి గ్రంథంలో బైబిలు చెప్తున్న మాట చూద్దాం. ప్రసంగి గ్రంథం చూడండి, 3వ అధ్యాయము 11వ వచనము ఒకటి చదవాలి. 3వ అధ్యాయము 11వ వచనము చూడండి.
దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
సమస్తము ఆయన శాశ్వతకాల జ్ఞానం
ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు.
నరుల హృదయమందు, కానీ దేవుడు చేయు క్రియలను
కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు.
పరిశీలనగా చాలదు.
ప్రసంగి గ్రంథం రాస్తూ ఈ మాట చెప్పాడు. ఆయన ప్రతిదానికి సమయం కలదు అని మొదలుపెట్టినాడు. ప్రతిదానికి సమయం కలదు అంటూ ఈ 11వ వచనంకి వచ్చే లోపల దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లుగా సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ప్రతిది కూడా చక్కగా ఉండడానికి, ప్రతిది కూడా పేరు పెట్టకుండా ఆయన దేని కాలమునందు దాన్ని నియమించినాడు. ఏ కాలమున ఏది ఉండాలనో, అంటే వర్షాకాలం ఏది ఉండాలి, ఎండాకాలం ఏమి ఉండాలి, చలికాలం ఏమి ఉండాలి, దేని కాలమున అది. అందుకని ఏ కాలపు పండ్లు ఆ కాలం తినాలి అంటారు. ఈ కాలంలో పండే పండ్లు తినాలి, వానకాలం పండే పండ్లు తినాలి, ఎండాకాలం పండే పండ్లు తినాలి. దేవుడే అన్నీ కూడా చక్కగా ఆయన నియమించినాడు, ఏర్పాటు చేశాడు. కాబట్టి ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు. ఏం చేశాడంట దేవుడు? శాశ్వత కాలజ్ఞానమును ఆయన నరుల హృదయమందుంచినాడంట. దేవుడు మానవునికి జ్ఞానమిచ్చాడు. ఎటువంటి జ్ఞానం? జ్ఞానం అంటే అది శాశ్వత కాల జ్ఞానం, శాశ్వత కాల జ్ఞానం, కాల జ్ఞానము అని అంటారు. అయితే దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, గాని అనే పదం ఉంది. గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకున్నటకు అది చాలదు, అది చాలదు. మానవుని యొక్క జ్ఞానము, మనిషి యొక్క జ్ఞానము దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకోవడానికి చాలదు, అది చాలదు. దేవుని సంపూర్ణంగా తెలుసుకోవడం మన వల్ల కానే కాదు. ఆయనట అన్నాడు అనమాట. ప్రసంగి గ్రంథం చూడండి, 8వ అధ్యాయం 17వ వచనంలో, 8వ అధ్యాయము చూడాలి ఖచ్చితంగా, 17వ వచనం 8:17లో, దేవుడు జరిగించున్నంతయు నేను కనుగొంటిని, మరియు సూర్యుని క్రింద జరుగు క్రియలు మనుషులు కనుగొనలేరనియు, కనుగొనవలనని మనుషులు ఎంత ప్రయత్నించినను వారు కనుగొనటలేదనియు, దాన్ని తెలుసుకొనవలనని జ్ఞానులు పూనుకొనినను వారైన కనుగొన జాలరనియు నేను తెలుసుకొంటిని, నేను తెలుసుకొంటిని అన్నాడు జ్ఞాని అయిన సొలొమోను.
జరిగించున్నదంతయు నేను కనుగొంటిని. మరియు సూర్యుని క్రింద కనుగొనలేరని కనుగొనవలెనని మనుషులు ఎంత ప్రయత్నించి వారు కనుగొనుట లేదని దాన్ని తెలుసుకొనవలెనని జ్ఞానులు వారైనా కనుగొన నేను తెలుసుకుని.
ఏం రాశాడు? దేవుడు జరిగించున్నదంతయు నేను కనుగొంటిని అన్నాడు.
దేవుడు ఏం జరిగించబోతున్నాడో, ఏం జరిగించనై ఉన్నాడో నేను కనుగొంటిని అన్నాడు. అంటూ ఏమన్నాడు ఆయన అంటే, సూర్యుని క్రింద జరుగు క్రియలు మనుషులు కనుగొనలేరనియు, సూర్యుని కింద జరుగు సంగతులు క్రియలు మనుషులు కనుగొనలేరనియు, కనుగొనవల్లని మనుషులు ఎంత ప్రయత్నించినను వారు కనుగొనుట లేదనియు, దాని తెలుసుకునవల్లని జ్ఞానులు పూనుకొన్నను ఎవరైనా కనుగొనజాలరనియు నేను తెలుసుకుంటాను. అది ఎవరి వల్ల కానే కాదు. దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఒకవేళ ప్రార్థన పూర్వకంగా, విజ్ఞాపన పూర్వకంగా దేవుణ్ణి అడిగి కొంత మట్టుకే మనము తెలుసుకోగలుగుతాం, కానీ సమస్తమును మనము తెలుసుకోలేము. ఒకవేళ మనమే గనుక సమస్తము తెలుసుకుంటే గనుక ఇంకా దేవునితో మనకేమీ పని లేదు, అవసరం లేదు. కాబట్టి ఇది కాదులే అని అన్నాడనమాట ప్రసంగి గ్రంథములో. ఇక సమస్తము అనే మాట మనకు వచ్చింది కాబట్టి యోహాను సువార్త మొదటి అధ్యాయము రెండవ వచనము చూడాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని మనము చూడగా, చదవగా వాక్యము చెప్తున్న మాట ఇలాగుంది.
ఆయన ఆదియందు
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును
సమస్తమును ఆయన మూలంగా కలిగెను. ఆయన మూలముగా కలిగెను.
ఆయన మూలంగా కలిగిందంట. ఎవరి మూలంగా కలిగింది సమస్తము? యేసుక్రీస్తు మూలంగా. అవునా? ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు ఆది యందు దేవుని యొద్ద ఉన్నాడు. సమస్తమును ఆయన మూలంగా కలిగెను. సమస్తం కూడా యేసుక్రీస్తు మూలం కలిగింది. కనిపించే ఆకాశము కానీ, కనిపించే భూమి కానీ, భూమి మీద ఉన్నటువంటి ప్రతిదీ కూడా మనం ఆలోచన చేయగా మనకు ఆశ్చర్యము అవుతుంది కొన్ని సందర్భాలు ఆలోచన చేస్తే. మరి మనకు కనిపించినటువంటి సీమ మొదలుకొని కనిపించేటువంటి వృక్షాలు అయితేనేమి, జంతువులు అయితేనేమి, ఇవన్నీ చూడగా ఆశ్చర్యము భయము కలుగుతూ ఉంది కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే ఆయన సమస్తము కలిగించినాడు ఆయన మూలంగా. అవునా? సమస్తము ఆయన మూలం కలిగెను. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు.
ఆయన లేకుండా ఏది కలగలేదు. కాబట్టి కేవలం యేసుక్రీస్తు మూలంగా మాత్రమే సమస్తము కలిగినాయి. మనల్ని దేవుడే చేసినాడు, ఆయనే చేశాడు అన్న సంగతి దేవుని వాక్యం మనకు ఈ వచనములో జ్ఞాపకము చేస్తూ ఉంది. సమస్తము అనే మాట ధ్యానము చేస్తూ ఉన్నాం. రండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 28వ వచనము. 15వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చదువుకుందాం. మరియు
సమస్తమును ఆయనకు లోబరచబడినప్పుడు
సమస్తమును ఆయనకు లోబరచబడినప్పుడు
దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము
దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తం కుమారుడు తనకు సమస్తమును లోబరచిన దేవునికి తానే లోబడును.
కుమారుడు తనకు సర్వము దేవునికి తానే లోబడి.
దేవునికి తానే లోబడును అని మాట రాయబడింది. ఇక్కడ పౌలు చెప్తూ ఆయన పలికిన మాట, సమస్తమును ఆయనకు లోబరిచినప్పుడు. ఎవరికి లోబరిచాడంట? ఆయనకు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తునకు లోబరిచినప్పుడు సమస్తం గుడక దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోబరిచిన దేవునికి తానే లోబడెను. దేవునికి తానే లోబడ్డాడంట. దేవునికి లోబడుట, ఆయన సర్వమును, ఆయన సర్వమును కలగజేశాడు కాబట్టి తనకు సమస్తం లోబడిచిన దేవునికి లోబడుట అనే మాట కనిపిస్తుంది. లోబడుట, దేవునికి లోబడుట. దేవుడు నిన్ను నన్ను చేశాడు. మనము నిర్మింపబడిన విధము చూడగా ఒక్కోసారి భయము అను కలుగుతుంది. ఇదే మాటని దావీదు అంటాడు. కాబట్టి ఆయన సమస్తం మనకిచ్చినప్పుడు మనము దేవునికి లోబడేవారుగా ఉండాలి. యేసుక్రీస్తే తండ్రిని దేవునికి లోబడ్డాడు, లోబడెను అన్న మాట కనిపిస్తుంది. కాబట్టి ఆ విధంగా లోబడుట ఎంతైనా మేలు అనేది మనం గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఇట్లుండగా అనే మాట మనకు కనిపిస్తాయి. ఏదేమైనా సమస్తము అనే మాట బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. దాన్ని బట్టి ఆలోచన చేస్తే ఇంకా బైబిల్లో మనం చూడగా చూడండి, 115వ కీర్తన 3వ చరణములో 115వ కీర్తన 3వ చరణం మనం చూడగా లేఖనాలు ఇలా చెప్తూ ఉన్నాయి.
మా దేవుడు
మా దేవుడు ఆకాశమందున్నాడు,
తనకిచ్చవచ్చినట్లుగా
తనకిచ్చవచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు అనే మాట వ్రాయబడింది.
సమస్తమును ఆయన చేస్తున్నాడు.
మా దేవుడు ఆకాశమందున్నాడు అని వ్రాయబడింది. మా దేవుడు అంటే ఈ మాట పలికింది కీర్తనల గ్రంథం వ్రాసినటువంటి కీర్తనకారుడు. మా దేవుడు తాను ఎరిగి ఉన్న దేవుడు, తానే సమస్తానికి కారకుడైన దేవుడు, నడిపించబడిన దేవుడు, ఆయన మా దేవుడు. మా దేవుడు ఆకాశమందున్నాడు. ఆకాశమందున ఏం చేస్తున్నాడు ఆయన అంటే తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తము ఆయన చేయుచున్నాడు. ఆయన చేతిలో ఉంది ప్రపంచమంతా కూడా. కనిపించే ఆకాశం, కనిపించే భూమి అది ఆయనది కాబట్టి తనకిష్టం వచ్చినట్లు ఆయన చేయగలుగుతాడు. ఎందుకు ఇలా చేస్తున్నామని మనం చెప్పగలుగుతామా? అడగలుగుతామా ఆయనను? కాదు కదా. కుండ కుమ్మరంతో ఇలా నన్ను ఎందుకు చేసావంటే అని అడగడానికి ఏమాత్రం వీల్లేదు. తనకిష్టం వచ్చినట్టు తాను చేస్తాడంతే. బాణ చేయాలన్నా, కుండ చేయాలన్నా, కూజ చేయాలన్నా అది ఆయన ఇష్టం. ఎందుకంటే ఆయన పరలోకమందున్నాడు, ఆకాశమందున్నాడు. తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయగలుగుతాడు. మా దేవుడు అన్నాడు. ఇక 4వ వచనం చూడగా వారి విగ్రహములు అన్నమాట ఉంది. మా దేవుడు, రెండవదిగా వారి విగ్రహములు అన్నమాట. దేవుడు ఎక్కడుంటాడు? ఆకాశమందు ఉంటాడు. విగ్రహాలు ఎక్కడుంటాయి? భూమి మీద ఉంటాయి. దేవుడేమో ఆకాశమందున్నాడు. ఆకాశం మహాకాశములు పట్టదాని దేవుడైనా విగ్రహాలు ఎక్కడుంటాయంటే అవి కింద ఉంటాయి, భూమి మీద ఉంటాయి. విగ్రహము అనగా బొమ్మ అంతే. విగ్రహము అనగా బొమ్మ, అది ఏదైనా కావచ్చు.
అది దేంతోనే చేయబడచ్చు, మట్టితో చేయబడచ్చు, కర్రతో చేయబడచ్చు, వెండితో చేయబడచ్చు, ఇత్తడితో చేయబడచ్చు, ఇనుముతో చేయబడచ్చు. అది ఏదైనా కానీ అది విగ్రహము. అవునా? విగ్రహము. అదే అన్నాడనమాట. వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు. వారికి నోరుండియు పలకవు, కన్నులుండియు చూడవు, చెవులుండియు వినవు, ముక్కుండియు వాసన చూడవు, చేతులుండియు పట్టుకొనవు, పాదములుండియు నడవవు, గొంతుకతో మాటలాడవు. వాటిని చేయువారును వాటి వంటి వారు, వాటి యందు నమ్మకముంచు వారందరూ వాటి వంటి వారై ఉన్నారు. వాటి వంటి వారై ఉన్నారు. వాటిని చేసేవారు ఉడక వాటి వంటి వాళ్ళే అంతే. ఇట్లా చెప్తూ అన్నాడు అనమాట, ఇశ్రాయేలీయులారా యెహోవాను నమ్ముకోండి, ఆయన వారికి సహాయము వారికి కేడము అన్నాడు అన్నమాట. మా దేవుడు ఆకాశమందున్నాడు. ఆకాశమందున్న దేవుడు కదా, ఆకాశమందు ఆసీనుడైన వాడ నీ తట్టు నేను కన్నులెత్తుచున్నాను అనే కీర్తన. ఇక 69వ కీర్తనకు రండి. 69వ కీర్తన 34వ వచనం. 69వ కీర్తన 34వ వచనంలో, భూమి ఆకాశములు ఆయనను స్తుతించునుగాక, సముద్రములను వాటి యందు సంచరించు సమస్తమును
భూమి ఆకాశములు ఆయనను సముద్రములను వాటి ఆయనను స్తుతించును గాక.
ఆయనను స్తుతించునుగాక. ఇప్పుడేమైందంటే పరిస్థితి, ఆయన ఏది చేసినాడో, ఎవరిని చేసినాడో కదా, ఇవన్నీ కూడా ఏం చేయాలంటే చేసిన వానిని స్తుతించుట. అవునా? చేసిన వానిని స్తుతించుట. మనము చేయబడ్డాం, దేవుడు మనల్ని చేశాడు కాబట్టి స్తుతించుట అన్నమాట ఉంది కదా. భూమి ఆకాశములు ఆయనను స్తుతించును గాక అన్నమాట. ఈ భూమి అయితేనేమి, కనిపించే ఆకాశం అయితేనేమి, ఇవన్నీ దేవుని స్తుతించాల, అది గుర్తుంచుకోవాలి. ఇంకా సముద్రములు వాటి యందు సంచరించు సమస్తము ఆయనను స్తుతించును, ఆయనను స్తుతించును. భూమి ఆకాశములు స్తుతిస్తున్నాయి, సముద్రము దేవుని స్తుతిస్తూ ఉంది. అందులోని సమస్తము కూడా ఆయనను స్తుతించుచు ఉన్నాయి. స్తుతించుట అనే మాట బైబిల్ చెప్తుంది కాబట్టి మనము కూడా దేవుని ఏం చేయాలంట? స్తుతించు వారమై ఉండాలి. సమస్తము స్తుతించుట.
అనేది దేవుని వాక్యం చెబుతుంది. స్తుతించుట, ఆయనకు స్తుతి కలగాలి అనేది వాక్యంలో మనం చూస్తాం. చివరిగా మనం జ్ఞాపకం చేసుకొనగా ఇలా రాయబడింది చూడండి. కొలస్సీలకు రాసిన పత్రిక 3:17లో, కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము మనం చూడగా దేవుని వాక్యం మనకి ఇలా చెబుతూ ఉంది.
మరియు మాట చేత క్రియ చేత మీరేమి చేసినా ప్రభువైన యేసు ద్వారా
మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమీ చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి
తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయండి.
సమస్తమును ఆయన చేయండి.
మీరేమి చేసినా కానీ ఏం చేయాలంట? ఆయన పేరట చేయండి. మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రిన దేవునికి, ప్రభు అయిన యేసు ద్వారా తండ్రిన దేవునికి. ఇక మరియ ద్వారా కాదు, ఇంకా ఎవరి ద్వారా అంతకంటే కానే కాదు, అపోస్తుల ద్వారా అంతకంటే కానే కాదు. ఈ మాట గుర్తుంచుకుందాం. యేసుక్రీస్తు ద్వారానే దేవునికి మనము ఏం చేయాలంట? ప్రభు అయిన యేసు ద్వారా తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. యేసు ప్రభు చెప్పిన మాట అదే, నా నామమున మీరు దేన్ని అడుగుతారో తండ్రిని కదా, దాన్ని నేను చేతును అన్నాడు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అందుని బట్టి మనము చేయాల్సింది ఏమిటంటే ప్రభు అయిన యేసు ద్వారా తండ్రిన దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సమస్తమును ఆయన పేరట చేయాలి అంతే. మనం ఏది చేసినా కానీ ఆయన పేరట చేయండి, ఆయన పేరట చేయండి అన్నమాట బైబిల్ మనకు చెప్తుంది. కాబట్టి సమస్తము అనే మాట మనము గుర్తు చేసుకుంటున్నాం. రండి, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 22 చదివి మనం ముగిద్దాం. తీసుకున్నారా? ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనములో, మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి అన్నమాట వ్రాయబడింది. సమస్తము కూడా ఆయన పాదాల కింద ఉంచినాడు తండ్రి అయిన దేవుడు. ఆయన పాదాల కింద ఉంచాడంట.
అందుకని దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ముందే గుర్తు చేసుకున్నాం. ఆయన పాదపీఠము ఈ భూమి అని. ఆకాశము సింహాసనం కాగా ఈ భూమి ఆయన పాదపీఠం. ఆయన కాళ్ళ కింద ఉంచాడు మొత్తం, ఆయన కాళ్ళ కింద ఉంచాడు మొత్తం. అదే ప్రకారంగా దేవుడు మన కాళ్ళ కింద కూడా ఈ భూమిని ఉంచినాడు. మన కాళ్ళ కింద భూమిని ఉంచాడు. భూమి మన నెత్తి మీద లేదు, అవునా? భూమి మన కాళ్ళ మీద లేదు, మన కాళ్ళ కింద ఉంది. విశేషించి ఆయన కాళ్ళ కింద ఉంది, యేసుక్రీస్తు పాదముల కింద ఉంది అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుని బట్టి ఈ అధికారము దేవుడు కుమారుడైన యేసుక్రీస్తుకి ఇచ్చాడు. ఆయన మనకును అట్టి కృప అనుగ్రహించినాడు. మనము భూమి మీద నడుస్తూ ఉన్నాం. పేతురు భూమి మీద నడిచినాడు, నీళ్ళ మీద నడిచినాడు, అది వేరే సంగతి. అయితే దేవుడు మనకు భూమి మీద నడిచే కృపను అనుగ్రహించినాడు అన్నది దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా మరి మనము దేవుణ్ణి స్తుతిస్తూ, ఆయనను కీర్తిస్తూ, కొనియాడుతూ, సమస్తాన్ని కూడా ఈ భూమి మీద ఉన్నంతకాలం అనుభవిస్తూ దేవుని రాజ్యం చేరుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, సమస్తమును మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు పాదముల కింద మీరు ఉంచారని రాయబడిన నీ మాటను బట్టి స్తుతిస్తున్నాం, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. కలిగి ఉన్నదేదియు మీరు లేకుండా కలగలేదని, సమస్తము నీ మూలం కలిగినాయి అని వ్రాయబడిన మాటలను బట్టి స్తోత్రాలు. భూమిని నీ పాదపీఠంగా చేసుకున్నందుకై స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. కృతజ్ఞతా స్తోత్రములు తండ్రి, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అట్టి కృప అధికారమును మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రము చెల్లించుకుంటూ ఈ దినమందు నీ కృపలో ఇంకా బలపరిచి స్థిరపరచుమని మీకు అప్పగించుకుంటూ అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన నిన్ను కొనియాడుచు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.